హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So guys, తాజాగా తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం మీద ప్రభుత్వం అయితే ఫోకస్ చేసింది. వీలైనంత త్వరగా ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది కంప్లీట్ చేసి మంజూరు పత్రాలను అయితే అర్హులైనటువంటి వాళ్ళకు అందచేయాలని అయితే చూస్తూ ఉందన్నమాట. సో మనకు జూన్ రెండవ తారీఖున అర్హులైనటువంటి వాళ్లకు బ్యాంక్ నుంచి చెక్కులు అయితే అందచేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఇంకా కూడా మనకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించిన దరఖాస్తుల వెరిఫికేషన్ అయితే పెండింగ్లో ఉన్నట్లు తాజాగా ఇవాళ రోజున అప్డేట్ అయితే వచ్చింది. సో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంతో పాటుగా నిన్నటి రోజున వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే సిబిల్ స్కోరు తప్పనిసరిగా ఉండాలి అని చెప్తూ ఉన్నారనమాట. సిబిల్ స్కోర్ లేకుంటే ఈ యువ వికాసం పథకం కింద వచ్చేటువంటి లోన్స్ను బ్యాంక్ వాళ్ళు శాంక్షన్ చేయరు అని పర్టికులర్గా అయితే ప్రభుత్వ అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. సో అయితే అది ఎంత మాత్రం నిజము, సిబిల్ స్కోర్ ఖచ్చితంగా ఉండాలా లేదా, సో ఒకవేళ సిబిల్ స్కోర్ ఎంత ఉంటే మీకు లోన్ అనేటువంటిది అప్రూవల్ అవుతుంది, ఎంత ఉంటే లోన్ అప్రూవల్ అవ్వదు, ఈ విధంగా అయితే చాలామంది కూడా డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మనకు అర్హుల లిస్ట్ వచ్చేసి ఎప్పటి నుంచి అయితే అవైలబుల్ అయితే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళి మీరు అర్హుల లిస్ట్స్ అయితే చెక్ చేసుకోవాలి, ఆ వివరాల గురించి కూడా డిస్కస్ చేసుకుందాము. మీరందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోద్దండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా వెళ్ళి జాయిన్ అవ్వండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తుంటాను. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ని, ఒకసారి కంటెంట్ చూడండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు తాజాగా రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే లబ్ధిదారుల అంటే అర్హుల జాబితా అయితే రెడీ చేస్తాము అన్నట్లుగా ప్రభుత్వం అయితే చెప్తూ ఉన్నారు. దరఖాస్తుల వడపోత ప్రక్రియ దాదాపుగా అయితే పూర్తయిందని వీళ్ళైతే ఇంటిమేట్ చేశారనమాట. జూన్ రెండు నుంచి రాష్ట్రమంతా చెక్కుల పంపిణీ అయితే జరుగుతుంది జరుగుతుందని చెప్తూ ఉన్నారు అర్హులైనటువంటి వాళ్లకు. త్వరలోనే లబ్ధిదారులకు ఓరియంటేషన్ తరగతులు కూడా ప్రారంభిస్తామని వీళ్ళైతే అంచనా అయితే వేస్తూ ఉన్నారనమాట. సో అయితే మనకు ఇక్కడ మీరు చూడొచ్చు, ఈరోజు వచ్చినటువంటి దినపత్రిక ఆధారంగా యువ వికాసం దరఖాస్తు పరిశీలన ఎలా, క్షేత్రస్థాయిలో పరిశీలన స్పష్టత అయితే ఇవ్వనటువంటి సంక్షేమ శాఖలు, ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి పలుచోట్ల అందని మాన్యువల్ కాపీలు అన్నమాట.
మరొక వైపు మాన్యువల్ దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయనటువంటి అధికారులు, దీంతో దరఖాస్తుల పరిశీలనపై మండల స్థాయిలో గజిబిజిగా ఉన్నట్లయితే అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో మనకు నిన్న వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క యువ వికాసం సంబంధించిన దరఖాస్తులో వడపోత ప్రక్రియ అంటే పరిశీలన ప్రక్రియ అయితే దాదాపుగా పూర్తయిందని, జూన్ రెండు నుంచి చెక్కులు అయితే పంపిణీ చేయాలని, సో త్వరలోనే లబ్ధిదారులకు ఓరియంటేషన్ తరగతులు ప్రారంభించాలని నిన్నటి రోజున వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అయితే ఉందన్నమాట. సో ఇక ఈరోజు మనకు ఇక్కడ news అప్డేట్ చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రము ఈ యొక్క యువ వికాసం పథకానికి సంబంధించిన అప్లికేషన్లపై అప్లికేషన్ పరిశీలన మీద ఇంకా కూడా జరగలేదని చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూడొచ్చు. సో మాన్యువల్ దరఖాస్తులను ఆన్లైన్లో నమోదైతే చేయలేదని చెప్తూ ఉన్నారు. ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి పలు చోట్ల ఈ యొక్క మాన్యువల్ కాపీలు కూడా అందలేదని ఆందోళన అయితే చెందుతూ ఉన్నారనమాట. దీంతో ఈ యొక్క యువ వికాసం పథకానికి సంబంధించిన అప్లికేషన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది లేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు. అది కూడా కొన్ని ప్రాంతాల్లోనండి, అన్ని ప్రాంతాల్లో అయితే కాదు. సో కొన్ని ప్రాంతాల్లో మాత్రం మ్యాక్సిమం కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది ఈ యొక్క ఆన్లైన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పద్నాలుగో తేదీ సాయంత్రం లోపల దీనికి సంబంధించి గత నెల పద్నాలుగో తేదీ సాయంత్రం లోపల దరఖాస్తు ప్రక్రియలు అయితే ముగిశాయన్నమాట. S C, S T, B C, E B C, minority కార్పొరేషన్లకు సంబంధించి పదహారు లక్షల ఇరవై ఆరు వేల మంది దరఖాస్తులు అయితే చేసినట్లు చెప్తూ ఉన్నారు మనకి ఇక్కడ. అయితే ఈ యొక్క దరఖాస్తుల పరిశీలనపై ఇప్పటి వరకు ఆయా సంక్షేమ శాఖల నుంచి స్పష్టత కూడా రాలేదని చెప్తూ ఉన్నారు. సో రాజీవ్ యువ వికాసం పథకం అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా మండల మున్సిపల్ స్థాయిలో దరఖాస్తుల పరిశీలన చేపట్టాలి. అయితే ఈ పరిశీలనను ఏ విధంగా చేపట్టాలి, కేటగిరీల వారీగా నిబంధనలు, మండలాల వారీగా లక్ష్యాలకు సంబంధించినటువంటి సమాచారం ఏదీ లేదని చెప్తూ ఉన్నారు. దీంతో దరఖాస్తు పరిశీలన అయోమయంలో అయితే పడిందనమాట. మరొక వైపు వచ్చే నెల రెండో తారీఖు నుంచి రాష్ట్ర అవతరణ దినోత్సవం ప్రారంభ దానికి సందర్భంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అయితే అందించాలని, చెక్కులు కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. మనకు దీనికి సంబంధించిన దరఖాస్తులు వచ్చేసి రెండు రకాలుగా అయితే వచ్చాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు ఆన్లైన్ పద్ధతిలో ఓబీఎంఎంఎస్ ద్వారా కొందరైతే దరఖాస్తులు చేసుకున్నారు. మరికొందరు వచ్చేసి ప్రజాపాలన కేంద్రాల ద్వారా మాన్యువల్ పద్ధతిలో అయితే దరఖాస్తులు అయితే చేసుకున్నారు. ఈ మాన్యువల్ పద్ధతికి సంబంధించిన దరఖాస్తులు అనేటువంటివి అయితే ఇంకా అధికారుల దగ్గరికి అయితే చేరలేదని వాళ్ళు అయితే చెప్తున్నారు. మాన్యువల్గా ఎవరైతే చేసుకో ఉన్నారో వాటికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే చేరలేదని చెప్తున్నారు. ఆ అప్లికేషన్స్ చేస్తేనే వారు పరిశీలన చేసి ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటివి అయితే తీస్తారనమాట. ఆ ఎలిజిబుల్ లిస్టుల ప్రకారము మీకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.
ఓకేనా? సో ఈ విధంగా అయితే ఈ యొక్క మాన్యువల్గా అప్లై చేసుకునేటువంటి వాళ్ళ దరఖాస్తులు మాత్రం అందలే అందలేదని చెప్తూ ఉన్నారు. వాటి మీద వెరిఫికేషన్ లేట్ అయ్యే ప్రాసెస్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో మరొక పక్క చూసుకున్నట్లయితే దీనికి సిబిల్ స్కోర్ ఖచ్చితంగా అయితే ఉండాలని చెప్తూ ఉన్నారండి. సిబిల్ స్కోర్ అనేటువంటిది మనకు సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ లోపల ఉన్నట్లయితే సో మీకు ఖచ్చితంగా అయితే లోన్ అనేటువంటిది శాంక్షన్ అవుతుంది. ఎటువంటి అభ్యంతరం లేకుండా వాళ్ళైతే లోన్ బ్యాంక్ వాళ్ళు లోన్ అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఒకవేళ మీకు సెవెన్ హండ్రెడ్ బిలో ఉన్నట్లయితే ఈ సిబిల్ స్కోరు చెప్పలేమండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉండొచ్చు. సో మీరు గతంలో ఏమన్నా లోన్స్ తీసుకో ఉన్నా సరే సో అటువంటి వాళ్ళకి కూడా రిజెక్ట్ తెచ్చి చేస్తూ ఉన్నారనమాట ఈ యొక్క యువ వికాసం పథకం కింద వచ్చేటువంటి లోన్స్. ఓకేనా? సో మనకు క్లియర్గా అయితే చెప్పారు నిన్న ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ కూడా రావడం జరిగింది. గతంలో ఎటువంటి లోన్స్ అనేటువంటివి తీసుకో ఉన్నా సరే ఇక్కడ చూడొచ్చు, మనకు ఈ యొక్క గృహ వ్యక్తిగత రుణాలు కావచ్చు, ఓకేనా, ఈ యొక్క లోన్స్ తీసుకొని సకాలంలో చెల్లించకపోయినా ఎన్సిఎఫ్ అయిన వారి దరఖాస్తులు బ్యాంకులు అయితే తిరస్కరిస్తారని చెప్తూ ఉన్నారు. అంటే క్రెడిట్ స్కోర్ తక్కువ ఉన్నా సరే, ఇంకేమన్నా ఇతర లోన్స్ తీసుకొని వాటిని సకాలంలో చెల్లించకపోయినా సరే వాళ్ళ యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేస్తారని చెప్తూ ఉన్నారనమాట క్లియర్గా. సో ఏమీ లోన్స్ తీసుకోకుండా సిబిల్ స్కోర్ పర్ఫెక్ట్గా ఉండి అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే ఈ లోన్స్ అయితే అప్రూవల్ అవుతాయండి. సో ఈ యొక్క లిస్ట్ వచ్చేసి ఎంపీడీఓ ఆఫీస్లో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి వెరిఫికేషన్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి. నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. మనకి ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం అయితే ఉంది. ఈ లోపలైతే అన్ని జిల్లాల వారికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటి అవైలబుల్ అవైలబుల్లోకి అయితే వస్తాయి. సో అట్లీస్ట్ వన్ ఒక్క లిస్ట్ అయితే ఒక్క లిస్ట్ అన్నా రిలీజ్ చేసినా సరే మీకోసం అయితే గ్యాదర్ చేసి అయితే ఇంటిమేట్ చేస్తాను మన ఛానల్ నుంచి ఈ యొక్క రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి. మీరందరూ కూడా ఎప్పటికప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి నేను పెట్టేటువంటి వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దీనికి సంబంధించి ముందు ముందు రోజుల్లో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే తాజా అప్డేట్స్ ఛానల్ నుంచి అయితే తెలియజేస్తూ ఉంటాను. సో ఒకసారి మీరందరూ కూడా సిబిల్ స్కోర్ అయితే చెక్ చేసుకోండి, దాన్ని బట్టి అయితే మీకు అర్థమవుతుంది మీకు లోన్ అనేటువంటిది అయితే వస్తుందా లేదా అని. అదేవిధంగా గతంలో ఏమైనా లోన్స్ తీసుకుని వాటిని మీరు పెండింగ్లో పెట్టుకోన్నట్లయితే కూడా రావండి సకాలంలో చెల్లించకపోయినా సరే. సో సకాలంలో చెల్లించకపోయినట్లయితే మెయిన్ ఏంటి, ఈ క్రెడిట్ స్కోర్ అయితే తగ్గిపోద్ది అనమాట మీకు. ఆ క్రెడిట్ స్కోర్ తగ్గితే మీకు బ్యాంకు నుంచి లోన్ అనేటువంటిది అప్రూవల్ కాదు. అందువల్ల మీరు సకాలంలో లోన్ తీసుకున్నా సరే కట్టుకోవాలన్నమాట.